హాయ్ వ్యూయర్స్ మరియు welcome to our విద్యా ప్రేరణ. అట్లాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome. ఈరోజు నేను రూపకాలంకారం అర్ధాలంకారాల్లో రెండో అలంకారం గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఇందులోని ముందుగా మనం చూసినటువంటి దాన్ని ఉపమాన అలంకారం మొదటిది అయినటువంటిది. ఉపమాన ఉపమేయానికి ఉపమానానికి ఉన్నటువంటి సాదృశ్యం, ఆ రెండింటికి చక్కని పోలిక చెప్పబడినటువంటిది ఉపమాన అలంకారము అని మనం మాట్లాడుకోవడం జరిగింది. ఉపమేయము అంటే ఇక్కడ ఉన్నటువంటి వారు ఎక్కడో ఉన్నటువంటి వారితో పోల్చడం. దానిని ఈ రెండింటికి పెద్ద వ్యత్యాసం లేదు, ఈ రెండు ఇంచుమించుగా సమానంగానే ఉంటాయి అని చెప్పబడినటువంటి దానిని మనం ఉపమానంగా చెప్తాం. అదే ఇంగ్లీష్లో అయితే కంపారిజన్ అని మనం చెప్తాం, సరిపోల్చడం. అయితే అందులో మనం చెప్పాం చంద్రుని వంటి ముఖం కలిగినటువంటిది అని. అంటే చంద్రుడు చల్లనైన కాంతినిస్తాడు. ఇక్కడ స్త్రీ మొహం అంతటి తెల్లనైన చల్లనైనటువంటి మొహం అందంగా కనబడుతూ ఉంది అని చెప్పినటువంటి పోలిక. కానీ ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏ రకమైనటువంటిది పోలిక అనేది అంత అందంగా చెప్పబడినటువంటిది అర్ధాలంకారం. అందులో ప్రతి మాట కూడా అలంకారప్రాయంగా మనకి కవులు కవిత్వాలను అందించారు. అయితే ముఖ్యంగా దీంట్లో మనం రెండో అలంకారమైనటువంటిది రూపకాలంకారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన సమాసంలో రూపకాలంకారం కూడా సమాసంలో కూడా అనిడి అన్నటువంటి మాట మనకి వినపడితే అది రూపక సమాసంగానే మనం చెప్తాం. అయితే దీంట్లో మనకి కనపడుతున్నటువంటి దాన్ని కూడా ఇందులో అనిడి అన్నది కూడా వస్తే ఇది రూపకాలంకారంగానే చెప్తాం. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ అలంకారం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇక్కడ నేను డెఫినేషన్ రాశాను. ఉపమానమునకు ఉపమేయమునకు భేదము లేదని చెప్పినటువంటి దానినే చెప్పిన దానినే చెప్పిన దానిని రూప రూపకాలంకారము అని అంటారు. ఉపమానమునకు ఉపమేయమునకు భేదము లేదని చెప్పిన దాన్ని రూపకాలంకారము అగును అని అంటారు. ఇక్కడ ఉదాహరణ నేను ఇచ్చాను. ఆమె ముఖము చంద్రునిచే ఆనందము కలుగుచున్నది. ఇందులో మనం దీన్ని ఎలా సమన్వయం చేసుకోవాలి అన్నది. ఆమె ముఖము చంద్రునిచే ఆనందము కలుగుచున్నది అని మనం దీంట్లో ముఖము అనేది మనది కనుక ఆమెది కనుక దీనిని ఉపమేయంగా చెప్తాం. ఇక చంద్రుడు అందని చోట్ల ఉన్నాడు కనుక దానిని చంద్రునితో ఈమె ముఖాన్ని పోల్చడం జరిగింది. ఆమె ముఖము అని అంటే చంద్రునితో ఈమె ముఖాన్ని పోల్చడం జరిగింది. అయితే ఈ ముఖచంద్రుడు అనగా ముఖము అనేది చంద్రుడు, ఇది మనం చెప్పుకుంటే రూపక సమాసము. ముఖచంద్రుడు అనగా ముఖమనిడి చంద్రుడు అంటే ముఖమునకు చంద్రునకు ఎటువంటి భేదము లేదని చెప్పడం. ముఖం కూడా చంద్రుని వల్లే తెల్లగా ప్రకాశవంతంగా కనపడుతుంది చంద్రునిలా. దీనికి భేదం అయితే ఉంది, ఎందుకంటే అక్కడ చంద్రుడు, ఇక్కడ మనిషి. భేదం ఈ రెండింటికి ఎటువంటి భేదము లేదని అంటే అంత అద్భుతంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ముఖం చల్లనైన తెల్లనైన చంద్రుని కాంతి వలె ఉంది. భేదము లేదని, ఈ రెండింటికి ఎటువంటి వ్యత్యాసము లేదని చెప్పబడినటువంటి దాన్నే మనం రూపకాలంకారము అని అంటాం. ఇక రెండవ దానికి మనం వద్దాం ఒక్కసారి. దీంట్లో సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టము అని అంటే ఇప్పుడు మనకి రూపకాల రూపక సమాసంలోకి వెళ్తే సంసారం అనేది సాగరం అని, అనేది అంటే రూపక సమాసం. ఇందులో కూడా ఈ రూపక అలంకారంలో కూడా సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టము అని. ఇక్కడ ఉపమేయమైనటువంటిది ఏది అంటే సంసారము అని. అంటే ఇక్కడ మన సంసారం. ఈ సంసారం ఎలాంటిది అంటే ఒక సాగరం, అంటే ఒక సముద్రం.
ఈ సంసారము అనేది ఎలాంటిది అంటే ఇది ఉపమేయము సంసారం మన ఇంట్లోది, కానీ ఉపమానం సాగరం, సాగరాన్ని తో పోల్చాం. అవును, ఇది నిజమే. కుటుంబ భారాన్ని మోయడం అనేది, తల్లి తండ్రులను చూడడం అనేది, అనేకమైనటువంటి బాధ్యతలు కలిగి ఉండడం, అది సంసారం. ఆ సంసారం అనేది ఒక సముద్రం లాంటిది. దానికి ఆది ఆంత్యం రెండూ లేవు. సంసారానికి కూడా ఆది ఆంత్యము అన్నవి లేదు. ఆ బ్రతికున్నంత కాలము వాడు ఆ సంసారాన్ని ముందుకు నడిపించవలసిందే, అది ఆయన బాధ్యత. ఇక్కడ ఈ సాగరానికి హద్దులు లేవు. ఇది కూడా ఇంతటి విశాలమైనటువంటి హద్దులు లేని సముద్రాన్ని ఈదడం ఎవరి తరం కాదు. అయినా భరించి ప్రయత్నం చేయడం. అది ఇక్కడున్నటువంటి ఉపమేయమైనటువంటిది సంసారము అయితే, ఉపమానమైనది ఏది అంటే సాగరం. ఈ రెండింటికి ఎటువంటి భేదము లేనట్లు చెప్పడమే రూపకము అని అంటారు. సంసారానికి సాగరానికి ఎటువంటి భేదము లేదని చెప్పడమే ఈ రూపకలంకార లక్షణం. ఇక లతాలలనలు రాజుపై కుసుమాక్షితలు కురిపించిరి అని ఇక్కడ చూడు. లతాలలనలు అంటే ఆ స్త్రీలు ఎలా ఉన్నారంటే లతలలా ఉన్నారు. వాళ్ళందరూ రాజు పైకి కుసుమము అంటే పువ్వులు వాళ్ళు వెదజల్లుతున్నారు. కుసుమాలు అంటే పువ్వులు అక్షింతాలుగా చేసుకుని రాజు పైన వేస్తున్నారు అని. ఇక్కడ కుసుమాలు అన్నవి ఉపమేయము. అక్షితలు, కుసుమాలు, అక్షితలు అవి కూడా కుసుమాలు కూడా అక్షిత రూపంలోనే వేయడం. ఈ రెండింటికి భేదం ఉన్నా ఆ అక్షితలు ఉపమానం అయితే ఇక్కడ కుసుమాలు పువ్వులు, పువ్వులు ఇక్కడ ఉపమేయం. ఈ ఉపమేయానికి అక్షితలకి పువ్వులకి ఎటువంటి భేదము లేదని చెప్పడమే రూపకాలంకారం. అందుకే ఈ అలంకారాన్ని లత లలనలు, కుసుమ అక్షితలు, కుసుమ అక్షితలు.
కుసుమములు అనిడి అక్షితములు అక్షితాలు, లతలు అన్నటువంటి లలనలు అనిడి లలనలు. ఇది రూపక సమాసము, రూపక అలంకారం. ఇలా మనం ఈ రూపక అలంకారాన్ని ఈ విధంగా మనం చెప్పుకుంటాం. ఇక రేపు ఉత్ప్రేక్ష అలంకారం గురించి మళ్ళీ మనం ఒకసారి కలుద్దాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసినటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.